అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఏదన్నా మనం వాల్ లైన్ వస్తువులు పెట్టుకుంటామని చెప్పేసి ఇలా స్టోరేజ్ స్పేస్ కింద అయితే చేంజ్ చేశారు ఇదంతా కూడా. ఇదిగోండి. సో ఇది బాగుంది. ఎవరైనా వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కట్టుకుంటే కనుక ఇది ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోండి, మీకు యూస్ అవుతుంది ఇది. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక మంచి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. చాలా క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఇది. లాస్ట్ టైం ఆల్రెడీ మనం లెఫ్ట్ సైడ్ కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ వీడియో అయితే మన ఛానల్లో పెట్టాము. అదైతే ప్రస్తుతానికి సేల్ అయిపోయింది. ప్రజెంట్ మనకి రైట్ సైడ్ ఉంది చూసారా, ఆ హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో నేను మీకు ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది అండ్ ప్లానింగ్ లాస్ట్ టైం ఇవ్వలేదు, ఈ వీడియోలో ప్లానింగ్ కూడా ఇస్తాను. సో అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా పూర్తి వరకు చూడండి. మెయిన్ గేట్ తీసుకుని లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా car parking area. And left side ఇక్కడ చూసారా కార్నర్లో, నార్త్ వెస్ట్ కార్నర్లో ఒక వాటర్ ట్యాప్ పాయింట్ అయితే ఒకటి ఇచ్చేసారు. వెహికల్స్ ఏదైనా కడుక్కోవడం కూడా యూస్ అవుతుంది, మనం కాలు కడుక్కోవడం కానీ ఉపయోగపడుతుంది అది. అండ్ నార్త్ సైడ్ వచ్చేసరికి ఒక two and half feet place అయితే వదిలేశారు. ఫ్రంట్ అంతా కూడా వాల్కి టైల్స్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ఒకసారి ఇంటి కొలతలు చెప్తున్నాను చూసుకోండి. ఇది ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై అడుగులు లోతు అయితే ఉంటుంది. మొత్తం అంతా కూడా మూడున్నర సెంట్లు అయితే వస్తుంది ఇది. అండ్ ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది అంకణాలు అయితే ఉంటుంది. కట్టుబడి వచ్చేసరికి పంతొమ్మిదిన్నర అంకణాలు అయితే ఉంటుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఏదన్నా మనం వాల్ లైన్ వస్తువులు పెట్టుకుంటామని చెప్పేసి ఇలా స్టోరేజ్ స్పేస్ కింద అయితే చేంజ్ చేశారు ఇదంతా కూడా. ఇదిగోండి. సో ఇది బాగుంది. ఎవరైనా వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కట్టుకుంటే కనుక ఇది ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోండి, మీకు యూస్ అవుతుంది ఇది. రైలింగ్ అంతా కూడా ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు. స్టెప్స్ గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ మనకి ఇచ్చిన ఫ్రంట్ సైడ్ చూసారా, డోర్ మెయిన్ డోర్ టేక్ ఇచ్చారు, విండో కూడా టేక్ ఇది. అండ్ సేఫ్టీకి ఇక్కడ మనకి ఎస్ఎస్ది ఒక గేట్ అయితే ఇచ్చేసారు, జేఎస్ఎల్ కంపెనీది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ దోమలు రాకుండా మనకి పీవీసీది మస్కిటో డోర్ కూడా ఒకటి ఇచ్చేసారు ఇక్కడ, మెష్ డోర్ ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది స్లైడింగ్ ఇది. సో ఓపెన్ బుల్ అయితే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇది అయితే చూడడానికి కూడా చాలా బాగుంది. కలర్ కూడా మ్యాచ్ అయిపోయింది చూడండి. అసలు మనకి అక్కడ మెష్ డోర్ లేనట్టుగానే ఉంటుంది. అండ్ లోపల కంప్లీట్ టేక్ డోర్ ఇది. అండ్ ఫ్లోరింగ్ అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు, రెండు బై నాలుగు సైజ్ ఇవి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే డైనింగ్ ఏరియా దగ్గర ఇచ్చిన పూజా మందిర్ ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి డిజైన్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. అండ్ ఇందులో ఈ పక్కన చూసుకున్నట్లయితే రైట్ సైడ్ టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. సో మంచి స్పేషియస్గా ఉంది. టూ రూమ్స్ సెంటర్లో మనకి ఒక టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. ఆ టీవీ యూనిట్ ఆపోజిట్గానే విండో వచ్చేసింది.
ఒక ఫైవ్ లైట్స్ అయితే తీసుకున్నారు, స్పాట్ లైట్స్ అనేవి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసుకోండి. ప్లెయిన్ వైట్ కలర్లో మొత్తం గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ వాడారు. అండ్ గ్రే కలర్లో మనకి ఇక్కడ లావర్స్ అయితే రావడం జరిగింది. కింద డ్రాస్ కూడా వచ్చేసి చూసుకోండి. అండ్ మనకి లెఫ్ట్ సైడ్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు, ఏదైనా ఐడల్స్ అలాంటివి పెట్టుకోవడం కోసం. ఒకసారి నేను మీకు హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరు గుడిపల్లిపాడులో అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక six and half to seven kilometres లోపే ఉంటుంది. అండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఏరియాలోని. బయట వచ్చేసరికి ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు పదండి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాం మనం. పూజా మందిర్ అయితే చాలా బాగుంది, నేను చూపిస్తాను మీకు. ఫినిషింగ్ నీట్గా ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఫ్లోరింగ్ టైల్స్ కూడా మనకి పెద్ద సైజ్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. Light pink and white colour కాంబినేషన్లో రావడం జరిగింది పెయింట్స్ మొత్తం అన్నీ. సీలింగ్ కూడా సింపుల్గా తీసుకున్నారు. అండ్ ఈ పక్కన చూసారా, ఇదంతా కూడా వార్డ్రాపే మొత్తం అంతా. అండ్ టీవీ అంటే ఇక్కడ కూడా ఇంకొకటి ఇచ్చేస్తున్నారు చూడండి మాస్టర్ బెడ్రూమ్లో. సింపుల్గా ఒక చిన్న టీవీ యూనిట్ ఇచ్చారు. హాల్లో ఎలాగా ఉంది ఇక్కడ కూడా ఇంకోటి ఇచ్చేసారు వీళ్ళు. సో మిర్రర్ ఫినిషింగ్ వచ్చింది చూడండి సెంటర్లోని. అండ్ లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. అండ్ ఈ పక్కన డ్రెస్సింగ్ యూనిట్ కూడా చేంజ్ చేశారు. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, పక్కన ఒక డ్రెస్సింగ్ యూనిట్ కూడా రావడం జరిగింది చూడండి. ఒకసారి బాత్రూమ్ చూపిస్తున్నాను చూడండి. డోర్ డబ్ల్యూపీసీ డోర్ ఇది. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి నాలుగున్నర ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది. అండ్ బెడ్రూమ్ వచ్చేసరికి పన్నెండు ఇంటూ పదమూడు సైజులు అయితే ఉంటుంది. టైల్స్ కూడా ఓవరాల్గా మొత్తం వాల్ అంతా వచ్చేసాయి. సో ట్యాప్స్ మొత్తం అన్నీ కూడా ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ యూజ్ చేశారు. అండ్ మనకి సూట్స్ కూడా మంచి కంపెనీ వాడడం జరిగింది. పదండి ఒకసారి బయటకి అయితే వెళ్దాం మనం. హాల్లో మనకి ఓన్లీ ఒక విండో వచ్చింది చూడండి పక్కన, టీవీ యూనిట్ ఆపోజిట్ కానీ. అది కూడా ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్, విండోస్ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ ఇవి. ఇదంతా కూడా పార్టేషనే. ఐడల్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు మనం. బాగా ఇచ్చారు ఇది.
అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది పదండి ఒకసారి బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. సో వీడియో అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఏ వీడియో పెట్టినా కూడా మీరు వెంటనే చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రూమ్ ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ వచ్చేసరికి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రూమ్ అనేది. అండ్ పక్కన వార్డ్రోబ్ వచ్చేసింది. ఇది కూడా టోటల్ కంప్లీట్ వచ్చేసింది చూడండి. లోపల అటాచ్డ్ బాత్రూము, ఇది కూడా సేమ్ దానిలోనే ఉంటుంది. నాలుగున్నర ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు. సో టాప్లో చూసుకున్నట్లయితే కనుక వెంటిలేటర్ అయితే ఒకటి వచ్చేసింది. అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇవన్నీ కూడా వస్తాయి, ఇంకా పెట్టలేదు అవి. సో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. నేను ఒకసారి ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మూడున్నర సెంట్లో కట్టిన ఇల్లు, అంటే ఇరవై ఒక్క అంకణానికి పైనే ఉంది మొత్తం ల్యాండ్ అంతా అని. కట్టుబడి ఒక పంతొమ్మిదిన్నర అంకణాలు అయితే వస్తుంది. సో ప్రైస్ వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక సిక్స్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై మూడు లక్షలు చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఇంకా తగ్గిస్తారు కూడా. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మెయిన్ హౌస్కి హైలైట్ ఇదే. వెంకటేశ్వర స్వామి డిజైన్ అనేది ఎక్సలెంట్గా అయితే కనపడుతుంది ఇక్కడ పూజా మందిర్లోనే. అండ్ పక్కనే కిచెన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ డోర్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇలా ఫ్రంట్కి వస్తున్నాయి, క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ డోర్లో కూడా మనం ఇక్కడ ఒకటి చూసుకున్నట్లయితే కనుక సిఎన్సి కట్ డిజైన్ రావడం జరిగింది చూడండి, వినాయక్ అది. పూజా మందిర్ అయితే చాలా బాగుంది. అండ్ పక్కనే కిచెన్ ఇదిగోండి. ఇది ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది. ఎనిమిది అడుగులు వెడల్పు, పన్నెండు అడుగులు లోతు అయితే ఉంటుంది. ప్లాట్ఫామ్ అనేది యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు ఇక్కడ. టాప్లో మొత్తం స్టోరేజే. అండ్ సీలింగ్ కూడా డీసెంట్గా ఉంది. రైట్ సైడ్ మనకి ఇక్కడ కొంచెం ప్లేస్ వదిలేశారు కదా, ఇదంతా కూడా వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈస్ట్ సైడ్ ఇచ్చిన విండో ఇది. సో చిమ్నీ కూడా ఇస్తున్నారు వీళ్ళు ఇందులోని. సో ఇది చిమ్నీ. ఇది హ్యాండిల్స్ కూడా ప్రొఫైల్ టైప్ అయితే తీసుకున్నారు. లోపలన్నీ కూడా ఎస్ఎస్ఏ. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం, మీది ఏదైనా హౌస్ సేల్ చేయాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా హౌసెస్ సేల్ చేయాలని కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
సో ఫ్రంట్ అంతా కూడా డైనింగ్ ఏరియా, ఒక విండో కూడా ఇచ్చారు అక్కడ నార్త్ సైడ్. అది సేమ్ మనకి కిచెన్ ఎట్లా ఉందో యాజ్ it is అలాగే ఉంది మనకి ఈ పక్కన కూడాని. అండ్ ఇదంతా కూడా వాష్ ఏరియా, గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇది. వాషింగ్ మిషన్ పెట్టుకునే పాయింట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో సిక్స్టీ త్రీ ల్యాక్స్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఒకసారి మాట్లాడండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద పెడతాను, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఆల్మోస్ట్ ఆల్ మీరు కింద అంతా కూడా చూసినట్లే. పదండి ఒకసారి డైరెక్ట్గా పైకి అయితే వెళ్దాము. అండ్ అంతకన్నా ముందు ప్లానింగ్ ఇస్తాను కదా మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. సో ప్లాన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూసుకోండి. ముప్పై ఇంటూ యాభై వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదిగోండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. పన్నెండు ఇంటూ పద్నాలుగు ఎనిమిది సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చేసారు. అండ్ హాల్ కూడా పెద్దగానే వచ్చింది, పన్నెండు ఇంటూ ఇరవై ఒకటి సైజులోని. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇదిగోండి. రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. హాల్ నిజానికి ముప్పై అడుగులు పొడవైతే ఉంటుంది. సెంటర్లో మనకి పార్టీషన్ చేశారు కదా డైనింగ్ ఏరియాకి, అందుకే తగ్గింది. సో డైనింగ్ వచ్చేసరికి ఎనిమిది ఇంటూ పన్నెండు. So outside wash area, common toilet ఇలా అన్నీ కూడా వచ్చాయి. టోటల్గా ఒక ఆరు గుమ్మాలు ఉంటాయి, కిటికీలు కూడా ఆరే వచ్చాయి. పక్క వాస్తుతో అయితే ఉంటుంది మొత్తం అంతా కూడాని. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము బడ్జెట్ రేంజ్లోని. ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాం ఇప్పుడు. సో హౌస్ అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒక ఐదుగురు లేదంటే ఆరుగురు అన్నా కూడా సరిపోతుంది. బాగుంది హౌస్ మొత్తం అంతా. నూట అరవై ఏడు గజాలు మొత్తం ల్యాండ్ అంతా కూడాని. లాస్ట్ టైం సేమ్ ఇలానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే ఇందులో కొన్ని కలర్స్ అయితే మారాయి ఇక్కడ. వార్డ్రోబ్ డిజైన్స్ ఇట్లా ఇవన్నీ కూడా మారాయి ఇక్కడ. అండ్ లాస్ట్ టైం ప్లానింగ్ ఇవ్వలేదు, చాలామంది కామెంట్ కూడా చేశారు ప్లానింగ్ ఉంటే పెట్టాల్సింది కదా బ్రదర్ అని చెప్పేసి, అందుకే ప్లానింగ్ కూడా ఇచ్చాను నేను మీకు ఇక్కడ. అండ్ ఈ ఐడియా కూడా చాలా బాగుంది. మెటల్ ల్యాండింగ్ కింద స్టోరేజ్ ప్లేస్ ఇది, వేస్ట్ కాకుండా బాగా చేశారు. సో రైట్, మనం స్లోగా పైకి అయితే వచ్చేసాము. మెట్ల టాప్లో చూసుకున్నట్లయితే కనుక స్లాబ్ అయితే వచ్చేసింది. రేకుల షెడ్ అట్లా అయితే ఏం కాదు, కంప్లీట్ స్లాబ్ అయితే వచ్చేసింది. అండ్ రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. Nine by twelve size columns, టోటల్గా ఒక ట్వెల్వ్ కాలమ్స్ వచ్చాయి ఇందులోని. అండ్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు పక్కన, ల్యాడర్ కూడా రావడం జరిగింది పైకి ఎక్కడానికి. సో డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి, మేము పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.